ఏమండో ఈ పండగలు వస్తున్నాయి కదా, తక్కువలో డ్రెస్సులు ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచిస్తున్నారా? ఎందుకంత చింత, మన రామ్నివాస్ ఉంది కదా. మన హనంకొండలో బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో రామ్నివాస్ అని ఒక షాపింగ్ మాల్ ఉంది. దాంట్లో మీరు ఏ డ్రెస్ పట్టుకున్నా అండర్ 500, 600లోనే దొరుకుతాయి. బయట థౌజండ్స్ థౌజండ్స్ పెట్టి తీసుకునే బదులు ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. ఎంత బాగుంటుంది క్వాలిటీ అని అంటే, నేను 5 ఇయర్స్ నుంచి దాంట్లోనే రెగ్యులర్ కస్టమర్ని అంటే అర్థం చేసుకోండి. కలెక్షన్ కూడా సూపర్ ఉంటుంది, దేంట్లో కూడా తగ్గరండి అసలు. ప్రతి అప్డేటెడ్ మోడల్ దీంట్లో దొరుకుతుంది. మన రామ్నివాస్కి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, తప్పకుండా మీరు సాటిస్ఫై వెళ్తారు. రేట్స్ విషయంలో మాత్రం దేంట్లో అయినా సరే 100 రూపీస్ డిస్కౌంట్ అనమాట. అది 1500 ఉండని, 300 ఉండని, 300 టాప్ 200కి అట్లా వస్తుంది అనమాట. చాలా డిస్కౌంట్స్ ఉన్నాయి. హల్దీస్కి అయితే మీకు 100 డ్రెస్సులైనా ఒకటే ప్లేస్లో దొరుకుతాయి, ఏ ఫంక్షన్ అయినా. ఇంకా చాలా చాలా ఆఫర్స్ పెడతా ఉంటారు. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. నియర్ బైలో ఉండి పెద్ద పెద్ద అమౌంట్స్ పెట్టి తీసుకునే బదులు ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చకపోతే ఈ షాపింగ్ మాల్స్ మాత్రం ఫ్రీగా విజిట్ చేయం. ఒక్కసారి విజిట్ చేసి డ్రెస్సెస్ చూడండి, మీకు నచ్చితేనే కలెక్షన్ తీసుకోండి. చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి డ్రెస్సెస్. ఒక్కొక్కటి తీసి చూస్తుంటే అన్ని అండర్ 1500 లోపే ఉన్నాయంటే నమ్ముతారా? ఇంత క్వాలిటీ డ్రెస్సెస్ అయితే ఎక్కడ తీసుకున్నా, ఏ వెబ్సైట్లో తీసుకున్నా మాత్రం మినిమం 3000 to 4000 ఖచ్చితంగా పెట్టాల్సిందే. నేను చూపిస్తున్న ఫ్రాక్ అయితే బిలో 1500 ఉందంటే అసలు నమ్ముతారా? ఈ పండగకి ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరు రామ్నివాస్కి రెగ్యులర్ కస్టమర్ అయిపోతారు. షూర్గా చెప్తున్నాను నేను. బయట షాపింగ్ మాల్స్లలో ఒక్క డ్రెస్కి పెట్టే బడ్జెట్ ఏదో ఇక్కడ 3 డ్రెస్సులు తీసుకోవచ్చు మీరు ఖచ్చితంగా. డ్యామ్ షూర్గా చెప్తున్నా. నాకైతే భలే నచ్చుతుందండి ఇక్కడ క్వాలిటీ కానీ డ్రెస్సెస్ కానీ. ఇవి లేవు అనడానికైతే లేదు, ఖచ్చితంగా అన్ని మోడల్స్ ఉంటాయి. కొరియన్ డ్రామాస్ చూసి ఆ డ్రెస్సెస్ ఎక్కడ దొరుకుతాయా అని వెయిట్ చేస్తున్నారా? నేను లాస్ట్లో చూపిస్తాను. ఆ కలెక్షన్ కూడా భలే క్యూట్గా ఉంది తెలుసా. పిల్లలకైతే బోర్న్ బేబీస్ నుంచి 7 ఇయర్స్ 8 ఇయర్స్ పిల్లల వరకు ఆల్మోస్ట్ అన్ని మోడల్స్ ఇక్కడే దొరుకుతాయి. మీరు ఈ షాప్కి వచ్చారనంటే మీరు మీ పిల్లలు తీసుకొని బయటికి వెళ్తారు ఖచ్చితంగా, డ్యామ్ షూర్గా చెప్తున్నా నేను. ఒక్కసారి అంటే ఒక్కసారి విజిట్ చేసి చూడండి, నా మాట విని ఖచ్చితంగా డిసప్పాయింట్ మాత్రం గారు. లేడీస్ జీన్స్ పాయింట్స్ 300 నుంచి స్టార్ట్, లెగ్గిన్ పాయింట్స్ 180, 150 నుంచి స్టార్ట్. ఏ టాప్స్ తీసుకున్నా 200, 150 నుంచే స్టార్ట్ అనమాట. బయట 300-400 పెట్టి తీసుకునేదో ఇక్కడ 200 పెట్టి తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుంది కదా. నా కళ్ళ ముందే వచ్చిన వాళ్ళు ఒక 20-30 టాప్స్ తీసుకెళ్ళినారనమాట. సో అందుకనే ట్రస్టెడ్ కాబట్టే నేను చెప్తున్నాను, ఏదైనా సరే నమ్మంది అయితే నేను అసలే చెప్పను. నేను 5 ఇయర్స్ నుంచి రెగ్యులర్ కస్టమర్ అంటే అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మా మమ్మీ ఒకసారి డ్రెస్ కొనిపించిందని చెప్పినా కదా, ఆ డ్రెస్ కూడా ఇక్కడే తీసుకున్నదనమాట.
2-3 ఇయర్స్ నుంచి అది ఎన్నిసార్లు వేసుకున్నా సరే ఇంత కూడా ఖరాబ్ అవ్వట్లేదు. ఏదో తక్కువ రేట్కి ఇస్తున్నారు, చీప్ క్వాలిటీ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఖచ్చితంగా 100% డ్యామ్ షూర్గా చెప్తున్నాను, నెంబర్ 1 క్వాలిటీ డ్రెస్సెస్ అనమాట. ఏ అకేషన్ అయినా ఏ ఫంక్షన్ అయినా సరే దానికి తగ్గ డ్రెస్సెస్ అయితే మీకు అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్ అసలు. Western wears, long frocks, office wears, 2 piece kurtas, 3 piece kurtas, చున్నీలు అయితే 50 రూపీస్ నుంచే స్టార్ట్ అనమాట. 50 రూపీస్ నుంచి 500 లోపు అన్ని రకాల చున్నీలు దొరుకుతాయి అన్నమాట. ఏది లేదు అనేలా లేదు. హాఫ్ శారీస్ చున్నీస్ ఎంత బాగున్నాయి చూసారా. ఫ్లేర్ వచ్చేసి 2.5 మీటర్స్ ఉంటుంది అనమాట. బయట తీసుకుంటే 500 to 600 వరకు ఒక్క రూపాయి కూడా తగ్గరు. ఇక్కడైతే 300-400లోనే వస్తుంది. ఇంక ఇట్లాంటి టాప్స్ అయితే 400కి 500కి ఆఫర్స్ పెట్టినారనమాట. అదే ఇంకా కలెక్షన్ కావాలంటే దాంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా కిడ్స్ వేర్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి ఒక్కొక్క డ్రెస్ అని అంటే, నాకు పిల్లలు ఉంటే మాత్రం అన్నీ తీసుకొచ్చుకొని మా ఇంట్లో పెట్టుకునేదాన్ని, అంత క్యూట్ ఉన్నాయి అనమాట. బోర్న్ బేబీస్ నుంచి అసలు ఇప్పుడున్న పిల్లల నుంచి 10-15 ఇయర్స్ పిల్లల వరకు అన్ని రకాలుగా ఉన్నాయి. ఫీడింగ్ కుర్తాస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, ఎంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉన్నాయి, కాటన్ లెగ్గిన్స్. ఎల్ సైజ్ నుంచి 5XL వరకు డ్రెస్సెస్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. ప్లస్ సైజ్ దొరకకుండా ఇబ్బంది పడుతున్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా ఈ స్టోర్ ఒకసారి విజిట్ చేయండి. మీకు కావాల్సిన డ్రెస్సెస్ ఇక్కడే దొరికిపోతాయి. మీరు బయట బయట కూడా తిరగాల్సిన పనే లేదు. ఖచ్చితంగా ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే సాటిస్ఫైయింగ్ అనిపిస్తేనే డ్రెస్సెస్ తీసుకోండి. ఫోర్స్ అయితే ఏం లేదు, కొలాబరేషన్ కూడా ఇది ఏం కాదు. జస్ట్ నాకు వీడియోస్ కోసం సాటిస్ఫాక్షన్ కోసం తీసుకున్నదే అనమాట. ఎందుకంటే నేను ఇన్ని రోజుల నుంచి ట్రస్ట్ చేస్తున్నాను దీన్ని, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి. ఇంకా జీన్స్ ప్యాంట్ చూసారా, కార్గో ప్యాంట్స్, బాగీ ప్యాంట్స్ అన్నీ ఉన్నాయి. 300 నుంచి 500 బిలోనే, ఒక్క రూపాయి కూడా ఎక్కువ తీసుకోరు. ఇంకా మన వీడియో చూపించి వెళ్తే ఒక 10% డిస్కౌంట్ కూడా వస్తుంది దాంట్లో. ఏ డ్రెస్ తీసుకున్నా కూడా 100 రూపీస్ మాత్రం ఖచ్చితంగా డిస్కౌంట్ వస్తుంది. ఇంకా ఒక్కసారి వెళ్ళినారనుకోండి ఇంకా మీరు కూడా రెగ్యులర్ కస్టమర్స్ అయిపోయి మీరు కూడా 10 మందికి సజెస్ట్ చేస్తారనమాట. అంత మంచి షాపింగ్ మాల్ అది. కుప్పలు కుప్పలుగా డ్రెస్సెస్ ఉంటాయండి బాబు, ఏరుకోవాల్సిందే. మనల్ని చాలా బాగా రిసీవ్ కూడా చేసుకుంటారు, చాలా మంచిగా మాట్లాడతారు. ఏది కావాలన్నా సరే చాలా ఓపికతో చూపిస్తారు స్టాఫ్ మొత్తము. అంత బాగుంది ఫ్యాకల్టీ. ఏదేమైనా సరే డ్రెస్సెస్ అయితే నాకు భలే నచ్చినాయి. చూసారా కలర్స్ అయినా డ్రెస్సెస్ అయినా ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి. పిల్లలకైతే నాకు పిల్లల డ్రెస్సెసే బాగా ఇష్టం ఉంటుంది నా డ్రెస్సెస్ కంటే కూడా. పిల్లలవి ఎంత క్యూట్ ఉన్నాయి చూసారా అసలు. కొరియన్ సిరీస్లో మనం చూస్తాం కదా డ్రెస్సెస్. ఇవైతే ఫీడింగ్ కుర్తీస్. ఫీడింగ్ కుర్తీస్ కూడా 300 నుంచి 600 వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవి పిల్లల డ్రెస్సెస్ అనమాట.
ఒక మాట చెప్పనా, కాటన్ నైటీస్ బయట ఎక్కడ తీసుకున్నా 300 to 400 ఉంటాయి కదా, ఇక్కడైతే 180 నుంచే స్టార్ట్ అవుతాయి. ఒక్కసారి చూడండి, కాటన్ నైటీస్, మంచి ఫ్లార్ ఉన్న డ్రెస్సెస్ అన్నీ. ఇంకా ఇట్లా జాకెట్స్ కూడా ఉన్నాయి, లేడీస్ జాకెట్స్ అన్నీ 250 నుంచే స్టార్ట్. కలర్స్ కూడా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా సరే ఈజీగా తీసుకోవచ్చు అనమాట. 10 షాపులు తిరగాల్సిన పని లేదు, ఒకటే షాప్లో ఒక గంట టైం స్పెండ్ చేశారని అంటే మీకు కావాల్సిన అన్నీ ఖచ్చితంగా తీసుకెళ్ళొచ్చు. ఇన్ని నిమిషాలు ఈ వీడియో చూసినారు అని అంటే ఎంత కలెక్షన్ ఉందో మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది. మీరు నియర్ బైలో ఉండుంటే మాత్రం ఖచ్చితంగా హనంకొండలో రామ్ నివాస్ అనే షాపింగ్ మాల్ అయితే ఒకసారి విజిట్ చేసి చూడండి. కొరియన్ సిరీస్లో డ్రెస్సెస్ అని చెప్పాను కదా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తెలుసా ఈ డ్రెస్సెస్ అయితే. నాకు పడితే మాత్రం ఖచ్చితంగా తీసుకునేదాన్ని, ప్లస్ సైజ్ లేవు దాంట్లో, అందుకనే తీసుకోలేదు. అదే కిడ్స్ వేర్ అండి. మళ్ళీ ఇందాకే ప్లస్ సైజెస్ అన్నీ ఉన్నాయన్నారు, మళ్ళీ ఇప్పుడు లేవంటున్నారు అని అంటే కాదు, కిడ్స్ వేర్ అదనమాట, అందుకనే మనకి లేదు. అది 450 కదా, దాన్ని 250 are 350కి అట్లా ఇస్తారనమాట. ఏ దాని మీదనైనా 100 రూపీస్ డిస్కౌంట్. బాగున్నాయి కదా, మీకు నచ్చితే ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చేయడం, ఏదన్నా వాయిస్లో కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇంకా ఇట్లాంటి షాపింగ్ మాల్స్ ఏమైనా వీడియోస్ కావాలి, మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అని అంటే కూడా చెప్పండి. చూసారా ఒక్కొక్క డ్రెస్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, ఆ డ్రెస్సెస్ అన్నీ కూడా అండర్ 1500 లోపే ఉన్నాయి. నేనైతే షాక్ అసలు. ఒక్కసారి చూడండి, చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఈ డ్రెస్ మా అక్క 3500 పెట్టి తీసుకుంది, ఇది 1500 అని అంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. తన హల్దీకి తీసుకుంది ఆ డ్రెస్, సేమ్ డ్రెస్ అండి, అసలు క్వాలిటీ కూడా ఏ మాత్రం కూడా తీసుకోలే. ఇంకా ఇదే చాలా బాగుంది క్వాలిటీ, ఖచ్చితంగా ఒకసారి తీసుకోండి. ఒక్కొక్క ఫ్రాక్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో. పండగకైతే మనల్ని చూస్తారు ఈ డ్రెస్సెస్ వేసుకొని పోతే మాత్రం, అంత క్యూట్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి. ఎంత రష్ ఉంది చూసారా అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ కలెక్షన్. ఒక్కసారి విజిట్ చేయండి. Thank you for watching. Bye మరి.